సార్, ఇప్పుడు మీకు జూబ్లీహిల్స్ సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నాయా? ముఖ్యంగా నాలా సమస్య అంటారు, రోడ్డు సమస్య అంటారు, ఉన్నాయా?
సమస్యలు అంటే మనకు అది అన్ని చెప్పాను, ఇందాక చెప్పాను కదా, సమస్యలు అంటే మనకి ఏం లేవు ప్రజెంట్ అయితే. ఇక్కడ వాటర్ బాగా ఫామ్ అయిపోతుంది ఇక్కడ ముందు పూర్ణ టిఫిన్ సెంటర్ దగ్గర, అంతే. అదర్వైజ్ ఇంకేం సమస్య.
సో ఇది ఎన్నిసార్లు చెప్పినా కూడా గత 12-15 ఇయర్స్ నుంచి కూడా సమస్య ఉంది, ఎవరు వచ్చినా కూడా తీర్చలేదు అంటున్నారు.
అది తీరని సమస్య, అంతా నాన్నపల్లి కట్టుకున్నారు కదా, అది తీరని సమస్య. అది సమస్య తీరాలంటే ఇల్లు కూలగొట్టుకోవాలి. ఎవడు కూలగొడతారు, ఇల్లు ఎవడు కూలగొట్టారు కదా,
ఇప్పుడు కూడా కొడితే అన్యాయం అయిపోతుంది కదా.
అదే కదా, అందుకే ఎవరు కూలగొట్టారు కాబట్టి అది కామన్ అయిపోతుంది. ఇప్పుడు కాదు,
అంటే ఇది ఇట్లే మనం అనుభవించాల్సిందేనా?
తప్పదు మరి అది కాదు. ఇక్కడ అందరు ఇల్లు ఉన్నాయి కదా, ఇల్లు కూలగొట్టలేం కదా. ఇప్పుడు కాదు కదా, 30 ఇయర్స్ నుంచి అదే ఫామ్ అవుతుంది ఇక్కడ.
ఓకే
30 ఇయర్స్ నుంచి అదే ప్రాబ్లం అప్పటి నుంచి ఉందంటే దానికి ఎవరేం చేయలేము ఇప్పుడు.
ఓకే.
లేదంటే ఇల్లు కూలగొట్టాలి.
సో ఇప్పుడు Naveen Yadav, మాగంటి సునీత అంటారు, ఎవరికి అవకాశం ఉంది, మీరేమనుకుంటున్నారు?
Naveen Yadav అనేది యంగ్ పర్సన్ ఇప్పుడున్న జనరేషన్లో అందరూ.
అవును.
సునీత మేడం సానుభూతి ఓట్లు పడవచ్చు, బట్ ఏంటంటే ఇక ఆమె కొంచెం లేడీస్ కదా అంటున్నారు. Naveen Yadav ఏంటంటే సోషల్ యాక్టివిటీస్లో పాల్గొన్నాడు ఇప్పటి నుంచే కాదు, గత 15 ఇయర్స్ కూడా పాల్గొన్నాడు కాబట్టి 90% ఛాన్స్ అంటున్నారు ఆయన.
అవును. ఇప్పుడు లేటెస్ట్గా గోపినాథ్ సంబంధించి కూడా ఆయన మొదటి భార్య రావడం, ఇప్పుడు పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయడం జరుగుతుంది.
అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదా, అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, మనం మాట్లాడడం కూడా బెటర్, వేస్ట్ అది.
అదే అదే. ఓకే
సో 90% అందరు నవీనే అంటున్నారు అంతే.
ఓకే
ఇక సునీత మేడం రావచ్చు, సానుభూతి పాటు ఓట్లు పడవచ్చు, బట్ ఏంటంటే సోషల్ యాక్టివిటీస్ నవీన్ ఎక్కువ ఉన్నారు కదా.
ఓకే.
గత 3 ఇయర్స్ కూడా 15 ఇయర్స్ బ్యాక్ కూడా ఓడిపోయాడు, ఓట్ బ్యాంకింగ్ ఉంది, 40% ఓట్ బ్యాంకింగ్ ఉంది.
అవును.
సో ఇప్పుడు కొంచెం పెరుగు ఛాన్స్ ఉంది ఇంకా.
ఓకే.